ఇజ్రాయెల్ ప్రజలు కనాను దేశాన్ని సంపాదించుకోవడానికి వాళ్ళకి వాళ్ళ వైపు నేను చేశారా? మీరు బాగా ప్రార్థన చేస్తే అప్పుడు నేను మంచి దేశాన్ని ఎదురు చూస్తాను, మీరు ప్రార్థన చేసిన దాన్ని బట్టే నేను ఏ దేశాన్ని మీకు ఇవ్వాలని నేను డిసైడ్ చేస్తాను దేవుడు అన్నాడా? అనలేదు. అసలు వాళ్ళ అసలు వాళ్ళకి ఆలోచన లేదు. కానీ దేవుడు వచ్చి మీకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని నేను ఇస్తానన్నాడు దేవుడు. వాగ్దాన దేశంలో స్థలం ఒక స్వాస్థ్యం, ఒక భాగం ఖచ్చితంగా ప్రతి వారి పేరున, ప్రతి గోత్రంలో ఉన్నటువంటి ప్రతి వారి పేరున, కుటుంబం పేరున ఒక ఇల్లు, ఒక స్థలం ఖచ్చితంగా వాళ్ళకి ఉంది. అందుకనే చూడండి, రెండవ తరం వాళ్ళు యెహోషువ నాయకత్వం వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా చూడండి, మాకు ఈ ప్లేస్ కావాలి, మాకు ఈ ప ఈ పర్వత ప్రాంతం మాకు కావాలి అని స్వాస్థ్యాన్ని వాళ్ళు అడిగి తీసుకున్నారు. వాళ్ళు దేవుడు మందని చెప్పాడు కాబట్టి ఇది నాది, ఇది మాకు కావాలి అని వాళ్ళు అన్నారు. ఎగ్జాక్ట్ అలాగున్నాయి మనము కూడా విశ్వాస సంబంధంగా అలాగే మనం ఉండాలని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఏమిటంటే, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆ మైండ్ సెట్ ఉండాలి. దేవుడు నన్ను బెటర్గా మార్చడానికి ఇష్టపడుతున్నాడు, నా పరిస్థితులు బెటర్గా మార్చడానికి ఇష్టపడుతున్నాడు అన్న ఆలోచనతో జీవించడం స్టార్ట్ చేయాలి ముందు మనం. ఇది ఎందుకు చెప్తున్నాను, ఎందుకు అలా అలాగ ఆలోచించడం ఇంపార్టెంట్ ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు పూర్వం ఏ రాజ్యం నుండి అయితే నువ్వు బయటకు వచ్చావో ఆ రాజ్యం ఇలాంటి థాట్ ఉండదు. ఆ రాజ్యంలో చీకటి రాజ్యంలో ఎలాగ ఉండదు. ఐగుప్తు వేరు, కనాను దేశం పూర్తిగా వేరు. వాళ్ళు ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు కానీ వాళ్ళ మైండ్లో మాత్రం ఐగుప్తు ఇంకా అలాగనే ఉంది. మనం కూడా చీకటి వెలుగులోనికి వచ్చాం, కానీ ఇంక మన మైండ్ కూడా అలాగే ఉంటుంది. ఇంక అలాగనే ఏదో రకంగా ఏదో రకంగా బతికేద్దాం, ఏదో రకంగా మనకి ఇంతే ఇలా ఆలోచిస్తాం మనం. కానీ దేవుడు స్వాస్థ్యాన్ని సిద్ధపరిచాడు, మనల్ని వారసులుగా చేశాడు, యోగ్యతను మనకి ఇచ్చాడట. మనం కనుక ప్రయత్నం చేస్తే లైఫ్ కొంచెం బెటర్గా మారుతుందంట. కాబట్టి దేవుడు ఆల్రెడీ మనల్ని ఎలా మార్చాలని రెడీగా ఉండి సిద్ధపరిచినప్పుడు మనం ఎంత అల్పంగానే ఉండడానికి ఇలాగే బతికేద్దాము, మనకి ఎంతవరకే అని ఎందుకు అనుకోవాలి, మన స్టాండర్డ్ ఎందుకు పెంచుకోకూడదు అని మనం ఆలోచించడం నేర్చుకోవాలి. పూర్వం ఎలా బతికాం మేము, కానీ ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్మాను కాబట్టి ఇప్పుడు మా లైఫ్ ఖచ్చితంగా బెటర్గా మారాలి. నా తర్వాత వచ్చేటువంటి సంతతికి నేను స్టాండర్డ్ని రేస్ చేయాలి, నేను బెటర్గా మార్చి ఒక స్టాండర్డ్ రేస్ చేసి ఉంచాలి. ఆ ఆలోచన ప్రతి క్రిస్టియన్కి రావాలి మనకి. దేవుణ్ణి బట్టి ఆలోచన నేర్చుకోవాలి తెలుసా.